Nellore జిల్లా సీతారామపురం మండలం బోడ సిద్దయ్యపల్లి గ్రామానికి చెందిన బిఎస్ఎఫ్ జవాన్ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఒక నెల సెలవుపై ఇంటికొచ్చానని, మా గ్రామానికి చెందిన కొందరు పాత కక్షలతో నాపై, నా భార్యపై అకారణంగా దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన సంఘటనపై సీతారాంపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళితే అక్కడ పోలీసు వారు పట్టించుకోలేదని, ఎస్ఐ కూడా అసహనంగా మీలా సిఆర్ఎఫ్ బిఎస్ఎఫ్ లా 8 గంటల డ్యూటీ కాదు మాది, మేము చాలా బిజీగా ఉంటామని సమాధానం ఇచ్చారని తెలిపారు.
నేను ఒక బిఎస్ఎఫ్ జవాన్ని. నేను నా పేరు ప్రసాద్, అది బోడిసిదేవ గ్రామం, సీతారాం మండలం, nellore డిస్టిక్ నాది. నేను 1 మంత్ లీవ్కి వచ్చాను. కానీ ఇక్కడ లీవ్కి వచ్చిన తర్వాత పండగల్లో నన్ను ముగ్గురు వ్యక్తులు రౌండ్ ఆఫ్ చేసి కొట్టారు. వాళ్ళ పేర్లు వచ్చేసి బంధువులు ప్రసాద్, బంధువులు వెంకటేష్, బంధువులు శ్రీనివాసులు. అటు వాళ్ళు పాత కక్షల వల్ల నన్ను గొడవపెట్టుకొని ఎలాంటి నాకు తప్పు లేకుండా కానీ వచ్చి ముగ్గురు వ్యక్తులు నన్ను కాళ్ళు లాగు, చేతులు లాగు పట్టుకొని ఇట్లా భయంకరంగా కొట్టారు. మా వైఫ్ దగ్గరలో ఉండి వచ్చి అడ్డం చేస్తే ఆమెను కూడా వచ్చి లాగి కొట్టి బంగారంతా లాగి కింద పడేశారు. నా గోల్డ్ పోతూ లాగి అంతా చైన్ అంతా లాగి కింద పడేశారు. నాది గోల్డ్ పోత సగం వాళ్ళ దగ్గరే ఉంది, తీసుకున్నారు, ఇంకా ఇవ్వలేదు. బట్ నేను వచ్చి సీతారామపురం మండలం వచ్చి నేను రిపోర్ట్ చేశాను 10:30కి. అక్కడ ఎవరు లేరు. అక్కడ మనం మా ఎస్ఐ గారు లేరు, బయటికి వెళ్ళారు, టైం పడుతుంది కూర్చోమన్నాను. నేను 4 అవర్స్ కూర్చున్నాను, అంతవరకు ఎవరు లేరు. మరి ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి నేను ఇక్కడ బిజీగా ఉన్నాను, వస్తాను వెయిట్ చేయమన్నారు. మళ్ళీ నాకు రాలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి నేను మళ్ళీ అలానే జరిగింది. నేను బిజీగా ఉన్నాను, వస్తాను, రాలేదు అన్నారు. కానీ మధ్యలో నేను లంచ్కి వెళ్ళాను, అప్పుడు వచ్చిపోయినానంట. కానీ మాకు కాల్ చేయలేదు, ఏం చేయలేదు. కానీ మళ్ళీ నెక్స్ట్ డే ఉండి నాకు సీ గారికి ఫోన్ చేస్తే, సార్ ఇట్లా జరిగింది సార్, నేను 2 డేస్ అయింది నాకు రిపోర్ట్ తీసుకోలేదు. ఎస్ఐ గారు అంటే నేను చెప్తాను, కాల్ చెప్తున్నాడు, నేను చేస్తా వస్తా కూర్చున్నాను. 1 అవర్ తర్వాత కూర్చున్నాను. మళ్ళీ సీఐ గారు ఫోన్ చేస్తే మళ్ళీ అతను ఏం మాట్లాడారు, కాల్ చేస్తే నాకు సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ డ్యూటీ వల్ల కాదు, ఇట్లా మాది 8 అవర్స్, మీది 8 అవర్స్ డ్యూటీ వల్ల కాదు చేసి కూర్చోటానికి, బట్ మాది ఇక్కడ ఫుల్ బిజీగా ఉంటాం మేము అన్నట్టుగా మాట్లాడు. నాకు బాధాకరంగా అనిపించింది. బట్ ఆయన చెప్పే సమాధానం ఇది కాదు, ఓ తమ్ముడు నీకు నేను బిజీగా ఉన్నాను, 2 డేస్ ఉండొచ్చు, వెయిట్ చేయొచ్చు కదా, నీకు న్యాయం చేస్తాను అన్నట్టు మాట్లాడుతుంటే నేను 2 డేస్గా 4 డేస్ నేను వెయిట్ చేసేవాడిని. తర్వాత నేను ఉదయం ఇట్లా అనే తర్వాత అతను కాల్ చేయకుండా కట్ చేశాను. నేను రేపు మండే nellore లో స్పందన అని తెలుసు, మేము అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎస్బీ మేడంతో మాట్లాడతాను, తర్వాత ఏమవుతుంది అనేది మీరే చూడండి. ఓకే, నమస్కారం.